నమస్తే అండి.
నమస్తే రమ్మగారు. నమస్తే
గురుగారు. లాస్ట్ టైం మనకి హ్యాండ్ బ్యాగ్ గురించి, money purse గురించి చాలా వీడియోస్ చేస్తున్నాము. అయితే మీరు మన ఇంటి ముందు డోర్ మీద ఒక నెంబరు, వెహికల్ మీద ఒక నెంబరు, ఇలాంటి నెంబర్స్ చెప్పున్నారు మనకు ఒక పాజిటివ్ వైబ్స్ రావడానికి. అలాగే మనీ పౌచ్ మీద కూడా ఏదైనా నెంబర్ అతికించుకోవడానికి ఛాన్స్ ఉంటుందా, money ఫ్లోటింగ్ పెరగడానికి, పాజిటివ్ గా ఉండడానికి?
<laughs> money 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 మీరు డబ్బులు వదిలిపెట్టరా రమ్మగారు? డబ్బులు మీరు ఇప్పుడు ఎట్లాగా పబ్లిక్ అందరూ డబ్బులు మంచిదాకా మీరు మిమ్మల్ని దేశానికి ప్రైమ్ మినిస్టర్, సీఎం మినిస్టర్ చేస్తే మీరు డబ్బులే పంచేటట్టుంది డైరెక్ట్గా. ఓకే, డబ్బులే ఇద్దాం, ఓకే, ప్రాబ్లం లేదు సార్. డబ్బులు కావాలి మేడం, ప్రతి డబ్బులు, ధనం మూలం ఇదం జగత్. డబ్బులు లేని అసలు ఏది జరిగేది లేదు మేడం. చాలా చెప్పుకున్నా రిలేషన్ అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఇమేజ్ అంటారు, ఎన్ని ఉండాలన్నా డబ్బులు లేకపోతే ఏది జరిగేది లేదు మేడం. డబ్బులు కావాల్సిందే. ఓకే, సో దీని గురించి మాట్లాడదాం. money purse లో మనం ఏ విధంగా ట్రీట్ చేస్తే మనకు డబ్బులు ఎక్కువ స్టోర్ కావడం అనేది, ఓకే, దాని గురించి చెప్దాం మేడం. గురు ప్రార్థన చేసుకొని. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురువులకు, మెంటర్స్, కోచెస్ అందరికీ పాదాభివందనాలు. Thank you రమగారు. మంచి ప్రశ్నలు, ప్రశ్నల వర్షం కురిపిస్తారు పబ్లిక్ కోసం, మొత్తం పబ్లిక్ కోసమే. రైట్. డబ్బులండి. ఇప్పుడు డబ్బులు ఏంటంటే సపోజ్ మనకి ఈ ఆనవాయితీ గత పాతకాలాల్లో ఉంది, ఇప్పుడు ఉంది. ఇంకా దీన్ని కొంచెం మోడర్న్గా మనం పర్స్ కింద కన్వర్ట్ చేసుకొని చాలామంది money purse వాడతారు, పర్వాలేదు. దీంట్లో మనం లాస్ట్ వీడియోలో కూడా కొన్ని కలర్స్ కూడా చెప్పాము. దీంట్లో ఏంటంటే మనం బ్రౌన్ కలర్, కొంచెం అంటే పసుపు మిక్సింగ్ ఉండేట్టుగా దాన్ని కలర్ వాడితే మనకి money అనేది ఎక్కువ మన దగ్గర స్టోర్ అవుతుంది. దాని మీద మన ఈగల్ బొమ్మ కూడా ఉండాలని చెప్పాం, ఈగల్ గుర్తుంటట్టుగా. ఆ బ్రాండ్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లో, మీరు ఎతికి తీసుకోవచ్చు. తర్వాత రెమెడీగా ఏంటంటే మనకి ఇప్పుడు ఎప్పుడైనా కూడా మనం న్యూమరాలజీ ప్రకారం వెళ్ళామనుకోండి, మనకి 6, 15, 24 ఈ డేట్లో ఎవరైతే బర్త్ తీసుకుంటారో వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు స్టోర్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయని మనం చెప్పడం జరిగింది. అంటే 6 అనేది లక్ష్మీదేవి నెంబర్గా మనం ట్రీట్ చేయడం జరిగింది. దాంట్లో ఇప్పుడు ఆ సిరీస్ కూడా 6, 15, 24 ఈ 3 డేట్లలో ఎవరైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో వీళ్ళు రిలేటెడ్గా లగ్జరీస్గా ఉంటారు, మంచి బ్రాండెడ్ వస్తువులు ఉపయోగిస్తూ ఉంటారు. సో వీళ్ళకు డబ్బుల కనెక్షన్ బాగుంటుంది. సో ఇదే నెంబర్ని కనుక మనం పర్స్కి, ఏదైనా money పర్స్కు మనం 24 15 మనం ఎట్లాగా మనం ఇక్కడ గురుస్థానంలో చెప్పాము. సో ఇప్పుడు మన money పర్స్కి 24 24 24 అనేది మనం ఏ ఏ డేట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకున్నా పర్వాలేదు. మనకి నెంబర్ వచ్చేసి 24 అంటే 6 వస్తుంది. ఈ 6 నెంబర్ని మనకి లక్ష్మీదేవిగా మనం ట్రీట్ చేస్తాం కాబట్టి పర్సులో మీరు ఎక్కడైనా సపోజ్ ఒకవేళ మీరు ఇలా పర్స్ మెయింటైన్ చేస్తున్నప్పుడు ఈ ప్లేస్లో కానీ ఈ ప్లేస్లో కానీ లేదా మీకు లోపల కనిపించేటట్టుగా కానీ ఒక ఎల్లో స్టిక్కర్ మీద, రేడియం స్టిక్కర్ మీద ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్ వచ్చేటట్టుగా దాని మీద మనకి గ్రీన్ కలర్తోని 24 అనేది నెంబర్ తీసుకొని మనం ఏదైనా ఒక ఫ్రైడే రోజు ఎర్లీ మార్నింగ్ మనం ఎట్లాగా ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత దేవుని దండం పెట్టుకోగానే ఈ స్టిక్కర్ని మీరు అక్కడ పేస్ట్ చేసుకోండి. మీకు అద్భుతంగా money వైబ్రేషన్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది.
ఓకే.
సో మీ పర్సు కూడా ఎప్పుడు డబ్బులతోని నిండి ఉంటుంది. సో డబ్బులు ఎప్పుడు కూడా మీరు ఎంటీ చేయకండి, పర్సుని ఎప్పుడు కూడా ఎంటీ చేయొద్దు. ఏంజిల్ నెంబర్స్ చెప్పాం కదా మనం, 456 కానీ 369, 786 ఏదో ఒక నోటుని మీరు దాంట్లో ఉంచండి. అది మీకు డబ్బుల్ని ఎప్పుడు కూడా ఆకర్షిస్తూ ఉంటుంది సొసైటీలో.
ఓకే.
మనకి ఇప్పుడు డబ్బుల ఫ్లో కూడా తగ్గింది కాబట్టి మీరు ఎక్కువ డబ్బులు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ బాగా జరుగుతున్నాయి.
అవును.
మీ దగ్గర ఉన్న ఆ నోట్లని జాగ్రత్తగా పెట్టుకోండి. అదే పర్సుకు మీరు 24 అనే నెంబరు ఎల్లో, మనకి ఎల్లో బార్డర్లో రేడియం స్టిక్కర్ తీసుకోండి. ఎల్లో రేడియం స్టిక్కర్లో తీసుకొని దాని మీద గ్రీన్ లెటర్స్తోని 24 అనేది మీరు ఫేస్ చేసి స్టిక్కర్ అక్కడ పేస్ట్ చేసుకోండి.
ఓకే.
అద్భుతం జరుగుతుంది. money ఫ్లో కూడా మీకు అద్భుతంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఓకేనండి.
హ్యాండ్ బ్యాగ్స్ కూడా సేమ్ అంతే కదా?
హ్యాండ్ బ్యాగ్ కూడా సేమ్, లేడీస్ హ్యాండ్ బ్యాగ్ ఉంటే పర్స్ ఉంటుంది, లోకల్ పర్స్ ఉంటుంది. సో జెంట్స్ జేబులో పెట్టుకునే పర్సు ఉంటుంది. సో దాని తర్వాత కూడా దాన్ని కొంచెం నీట్గా ఉంచండి. దానికి అప్పుడప్పుడు మీరు స్ప్రే కొట్టుకున్నప్పుడల్లా పర్సు కూడా మీరు స్ప్రే కొట్టండి, లోపల నోట్లకి పర్సు మీద కూడా కొట్టండి. సో ఆ వైబ్ మీకు తెలుస్తూ ఉండాలి. పర్స్ తీసినప్పుడు ఆ స్మెల్ మీకు తగులుతూ ఉండాలి, మీ బ్రెయిన్లో సబ్ కాన్షియస్ మైండ్కి అది రీచ్ అవుతూ ఉండాలి. ఆ రీడింగ్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే మనకు వైబ్స్ అనేవి ఆటోమేటిక్గా ఓపెన్ అయిపోతూ ఉంటాయండి.
ఓకే.
గమ్మత్తు అనిపిస్తుంది మీకు, ఏంది దానికి కొట్టడం ఏందని. కానీ ఈ ప్రపంచంలో అతి ఎక్కువ ఫ్రాగ్రెన్స్ ఉన్న స్మెల్ ఏది అంటే డబ్బులే అండి. డబ్బులకున్న వాసన ఏ వాసనను కూడా డామినేట్ చేయలేదు.
ఓకే.
అంటే ఆ డబ్బుల స్మెల్ అనేది ఆ విధంగా ఉంటుంది. ఆ ఏది స్మెల్ మీరు ఖరీదు చేయాలన్నా ఆ డబ్బుతోనే చేయాలి కదండి. ఆ డబ్బే లేకపోతే ఆ స్మెల్ ఏ నుంచి వస్తుంది మీకు? అప్పుడు money కదా, అన్నిటికన్నా ఎక్కువ స్మెల్, ఎక్కువ ఖరీదైన స్మెల్ కూడా డబ్బే కదా. అది ఉంటేనే కదా మనం ఏదైనా ఇంకో స్మెల్ని ఖరీదు చేయగలిగే కెపాసిటీ ఉంది.
అవును. అవును.
కాబట్టి డబ్బుకు మంచిగా మీరు ఎలా నీట్గా తయారై మీరు ఎలా బాడీకి స్ప్రే చేసుకుంటారో మీ దగ్గర ఉన్న డబ్బును కూడా అదే విధంగా స్ప్రే చేయండి. మీరు అది ఓపెన్ చేసినప్పుడల్లా మీకు ఆ స్మెల్ అనేది మీకు నాని ద్వారా మీకు సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవుతూ ఉంటుంది. ఆ వైబ్స్ అనేవి మంచిగా సెట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఓకే అండి, పాటించండి, అద్భుతాలు సాటించండి, కోటేశ్వర్ కాండి.
ఓకే.
మీరు ఎట్లాగ మీ ఉద్దేశం అందరు కోటేశ్వర్లు కావాలనే కాబట్టి అందరినీ చేసేయండి కోటేశ్వర్లని, ఏం ప్రాబ్లం లేదు.
<laughs>
రైట్, ఇది పాటించండి, అద్భుతం జరుగుతుంది.
ఓకే.
Okay, thank you అండి, thank you very much.
okay అండి. ఓకే. నమస్తే.